చిల్లరకొట్టు చిట్టెమ్మ, కల్పన తదితర సినిమాల్లో నటించి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకున్న నటి జయచిత్ర గారి తల్లి కూడా మంచి నటి. ఆవిడ పేరు అమ్మాజీ. ఎన్టీఆర్ గారితో కలిసి దైవబలం తదితర సినిమాల్లో నటించారు. భర్త పేరు గణేష్, బిజినెస్ మ్యాన్ ని వివాహం చేసుకున్న జయచిత్ర గారికి ఒక అబ్బాయి గణేష్. అతను నటుడు మరియు గాయకుడు మరియు సంగీత దర్శకుడు కూడా. 3 ఏళ్ల వయసులోనే కొడుకు అమరీష్ గణేష్ తల్లి సినిమాల్లో, తమిళ సినిమాల్లో నటించాడు. తర్వాత కొన్ని సినిమాల్లో కూడా నటించారు. ఆ తర్వాత గాయకుడిగా మరియు సంగీత దర్శకుడిగా మారారు. సంగీత దర్శకుడిగా లారెన్స్ సినిమా కట్టె శివ మొట్టె శివ సినిమాకి తనే సంగీత దర్శకత్వం వహించారు. ఇప్పుడు సంగీత దర్శకత్వం పలు సినిమాలకి వహిస్తూ ఉన్నారు.